హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ మధ్య వ్లాగ్స్ అయితే కొంచెం అంత లేట్ అవుతూ ఉన్నాయండి. ఎందుకంటే అటు ఇటు ఊరి ప్రయాణాలు బాగా ఎక్కువైపోయాయి అనమాట. ఇంకా అందులో భాగంగానే మేమైతే మా పిన్ని వాళ్ళ ఊరైతే వెళ్ళాము. పిన్ని అంటే అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. అక్కడికి వెళ్ళాము. పిన్ని అయితే ఇక్కడ పేపర్ మీద రుద్దునాన్న చపాతీలు అని చెప్పిందండి. నాకైతే కొద్దిగా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఇందులో విచిత్రం ఏముందని మీరు అనుకోవచ్చండి. నేనేమంటే గ్రానైట్ బండ పైన పళ్ళెం బోర్లు వేసి అలాగైతే రుద్దుతూ ఉంటాను. ఏదైనా ప్లేవుడ్ చెక్కలు అలాంటివి రెడీ చేసుకుంటాం కదా సపరేట్గా చపాతీలు రుద్దుకోవడానికి. కానీ పిన్ని అయితే న్యూస్ పేపర్ మీద ఇక పొడి పిండి వేసి రుద్దితే చాలా బాగా వస్తాయి నాన్న, మనకు గచ్చు ఎలాగో నున్నగా ఉంటుంది కదా నా బండిలో అని అయితే అనింది. అసలు స్టిక్ అవ్వకుండా చాలా అంటే చాలా ఈజీగా బాగా వచ్చాయండి. ఇంక అందులో కాంబినేషన్గా ఆలూ కర్రీ, కాస్తంత పులిహోర కూడా చేసింది. ఇంక ఇక్కడైతే అక్క చపాతీలు కాలుస్తుందండి. అంటే ఇంక చాలా రోజులు అయిపోయింది వెళ్ళక అని చెప్పేసి అక్క వాళ్ళు మేము నలుగురు వెళ్ళామన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళినా వంట పనులు ఇంటి పనులైనా అంటే మేమైతే ఎక్కడికి వెళ్ళినా ఊరికే అయితే అసలు కూర్చోమండి. మాకు చేతైన పని మేము చేస్తాము. ఇంక నలుగురం కూర్చొని తినేసి కాసేపు సరదాగా మాట్లాడుకొని వస్తూ ఉంటామన్నమాట. మనం చుట్టాలం కదా వెళ్ళాము, కూర్చొని తిని రావాలి, వాళ్ళు పెట్టాలి, మనం తినాలి అన్నట్లుగా అయితే ఏమీ ఉండదు. ఎవరమైనా ఆడపిల్లం ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం అర కొంచెం పనులు చేసుకొని వాళ్ళతో కలివిడిగా ఉండి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సంవత్సరానికి ఒక రోజు వెళ్ళినా కూడా. ఇక్కడైతే అక్క ఆశీర్వాదం పిండి చాలా బాగా పొంగుతూ ఉంది చపాతీలు అయితే అనింది. ఇంకా అక్కడ న్యూస్ పేపర్ ఏంటంటే స్టవ్ పక్కన గోడకి టైల్స్ లేవన్నమాట. ఎక్కువ జిడ్డు పట్టకుండా పిన్ని అయితే న్యూస్ పేపర్ అంటించుకుంది. ఇంకా అన్నీ కూడా చిన్న చిన్న ఐడియాలు అయినా కూడా చాలా బాగుంటాయండి. అంటే ప్లాస్టిక్ మీద ఆయిల్ జిడ్డు అంటితే పోదు కదా, క్లీనింగ్ కష్టంగా ఉంటుంది అనేసి న్యూస్ పేపర్ అంటించేసుకుంది అనమాట. ఆ రోజైతే ఫుల్ వర్షం అండి. ఇంకా అందుకని చెప్పేసి బయట కొంచెం మొక్కలు కూడా చాలా బాగున్నాయి, గ్రీనరీ చూపిద్దాము మీకు కూడా అనేసి చూపిస్తూ ఉన్నా. ఇవైతే ఎర్ర మందారాలు నాటువండి. అసలు చిన్న కొమ్మ పెట్టినా కూడా ఎంత పెద్ద వృక్షంలాగే తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఎలా ఉండగానే బాబాయి మా బావగారు ఇద్దరు కూడా పనుందని వర్షంలో వర్షం రాలేదని వెళ్ళారు. రిటర్న్ అయ్యేసరికి ఫుల్ వర్షం అనమాట. తడుచుకుంటూనే వచ్చారు. ఇంకా అంతే అనమాట కొన్ని కొన్నిసార్లు. ఇక్కడ బయట గుండు మల్లి చెట్టు అండి. ఇంకా పల్లెటూర్లలో అవన్నీ కూడా రిలేటివ్స్ ఇల్లులేనమాట. ఇంకా బండి మీద వచ్చాయన మామయ్య వాళ్ళకి కూడా గేదెలు ఉన్నాయండి. ఆ మామయ్య కూడా పాలు కూడా పితుకుతాడనమాట. ఆయనకి పాలు తీయడం కూడా వచ్చు. పల్లెటూరులో ఏంటంటే మనం ఇంటికి ఎంత స్పేస్ని అయితే ఇస్తామో ఆ ఇంటి చుట్టుపక్కలంతా కూడా కొన్ని మొక్కలు పెట్టుకోవడానికైనా కూడా కాస్తంత ప్లేస్నైనా వదులుకుంటాం అనమాట. ఇప్పుడు చూపించాను కదా ఆ మామయ్య వాళ్ళ ఇంట్లో గార్డెనింగ్ అనమాట ఇదంతా కూడాను.
ఎక్కువ పువ్వుల మొక్కలే నాటుకుంటారండి పెట్టుకోవడానికి, ఆడపిల్లలకి యూజ్ అయ్యేలాగా. ఇంకా కూరగాయలు అలాంటివి అయితే ఎలాగో సొంత పొలాలు వేస్తారు కదా, ఆ గిన్నెల మిట్టి నాటుకుంటే కూరగాయలు వచ్చేస్తాయి. ఇళ్ళల్లో అయితే కూరగాయలు అస్సలు బెటర్ అండి, ఎందుకంటే పొలాలలో చేస్తూ ఉంటారు కదా, చాలా ఈజీగా ఉంటాయి. మనకి సిటీలోకి లాగా టెర్రస్ గార్డెన్లో అవంతా మెయింటైన్ చేయాల్సిన పనే లేదనమాట. ఇంకా పొలాలలో అవన్నీ పెట్టేసుకుంటే ఈజీగా అన్నీ పెరిగేస్తూ ఉంటాయి. ఇద్దరు మనుషులకైతే కూరగాయలు కొనే పనులు కూడా ఉండవండి. అవి రెండు మొక్కలు అవి రెండు మొక్కలు పెట్టుకున్నా అయిపోద్ది. ఇంకా అదంతా చూసుకొని ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా పిన్ని వాళ్ళ ఊరు చుట్టూరు వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దామని కొంచెం అంత సెల్ఫీ కెమెరాతో తీస్తూ ఉన్నాను. ఇంకా మార్గం మధ్య మొత్తం కూడా గ్రీనరీతో నిండిపోయే ఉంటుంది. తాటి చెట్లు, వరి పొలాలు, ఇంకా మళ్ళీ మెట్ట పొలాలు అవి కూడా అన్నమాట. ఆ చాలకి నీళ్ళు స్టోర్ చేసుకోవడానికి గుంతల్లాగా అవన్నీ తీసి పెట్టుకొని, అంటే ఇంకా రైతుకి ఏంటంటే ఎప్పుడు కూడా నీళ్ళు ప్రాబ్లం ఉండకూడదు, కరెంట్ ఉన్నా పోయినా అనేసి చెప్పేసి ఇంకా ఏవేవో ఆలోచనలతోటి రకరకాలుగా నీళ్ళు స్టోర్ చేయడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ వ్యవసాయం చేస్తూ ఉంటారండి. ఇంకా ఆ ఊరైతే అక్కడ వాటికి ఎండింగ్ అనమాట. ఇంకా మిగతా వచ్చేదంతా కూడా ఇంకా మెయిన్ రోడ్కి వచ్చేసిన తర్వాత అన్నమాట. ఇదంతా కూడా ఇంకా మొక్కలకి అన్నిటికీ సిద్ధం చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు అన్నీ కూడా పైర్లు స్టార్ట్ అయినాయి. ఇవైతే పొగ మడులకి పొగనారు మడులు అనమాట. అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక్కడైతే ఇదిగో ఇలా వాటర్ స్టోరేజ్కి అనమాట. కొన్నిసార్లు కరెంట్ ప్రాబ్లం వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి అలా ఇంజిన్ ఆయిల్ ఇంజిన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆడించేసామంటే పొలం అంతా కూడా పారిద్ది. అలా ఒక ఐడియా అనమాట. పొలాలలో కరెంట్ ఏంటంటే కొన్ని ఒక వారం ఒక టైమింగ్, ఒక వారం ఒక టైమింగ్ వస్తుంది. ఒక్కొక్క అంటే ఫుల్ డే టైం ఇచ్చినప్పుడు సరిపోయిద్ది అనమాట. ఒక్కో రోజు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఇస్తారు కరెంట్. అలాంటప్పుడు ఇబ్బంది అయిపోద్ది పొలంకి నీళ్ళు లేకపోతే ఎండలకి ఎండిపోతూ ఉంటాయండి. చుట్టూరు పొలాలు, పొలాల చుట్టూరు పెద్ద పెద్ద చెట్లు, తాటి చెట్లు అవన్నీ కూడా. అంటే పొలం పనికి వెళ్ళిన మధ్యాహ్నం భోజనం టైంలో అలాగ కాస్తంత విశ్రాంతి తీసుకోవడానికి గిన్నెలమ్మటి వేప చెట్లు, గానుగ చెట్లు, ఎక్కువ పర్సెంట్ వేప చెట్లే నాటుకుంటారు. ఇంకేమంటే ఒక అరగంట కూర్చున్నా కూడా కాస్తంత ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి రైతులకి చాలా బాగుంటుందండి. ఇంకా మిరప చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీలో ఎంతమందికి ఇలాంటి గార్డెనింగ్ ప్లేసెస్ నచ్చుతాయో, పొలాలు అవన్నీ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకైతే పొదిలి వచ్చేసామండి. అదైతే పొదిల్లో రథం తిరిగిద్ది అనమాట. దానికి ఆ రూమ్ అనమాట పెద్దగా మెయిన్ సెంటర్లో. ఇంకా అలాగే మేము పోయినసారి ముసి దగ్గర ఆంజనేయ స్వామిని ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. దానికి ఆపోజిట్లో వెంచర్లో వేప చెట్ల మధ్యలో ఇలా బంతి తోట అనమాట.
చాలా బాగా పువ్వులు పూసాయి అని చెప్పేసి వెళ్ళి కొంచెంగా వాళ్ళని అడిగాము. వినాయక చవితి ముందుదనమాట ఈ వ్లాగ్. వాళ్ళని అడిగి సరే వీడియో తీసుకుంటామంటే తీసుకోండి అమ్మా అన్నారు. అంటే కొన్ని ఎల్లో కలర్ బంతి పువ్వులు, కొన్ని రెడ్ కలర్ బంతి పువ్వులు, అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు. అంటే ఇవి పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి కదండి. అంతర పంటగా మధ్యలో ఇవి వేసుకున్నారనమాట. కూరగాయలు కొన్ని, పువ్వులు ఇవన్నీ కూడా. పువ్వులు అయితే చాలా పెద్దగా చాలా బాగున్నాయండి. అక్కడక్కడ కొన్ని కొబ్బరి చెట్లు కూడా పెట్టారనమాట, రీసెంట్గా పెట్టినవి. ఇంకా అవైతే ఏమో కొన్ని ఎండిపోయినట్టుగా, కొన్ని అయితే బాగానే ఉన్నాయి, కొన్ని అయితే ఎండిపోతూ ఉన్నాయండి. విపరీతమైన ఎండలు అవన్నీ ఉంటాయి కదా. పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట. రైతులకి ఇలా మధ్య మధ్యలో ఏదైనా కూరగాయలు అలా పెట్టుకోవడం వల్ల నిత్య ఆదాయం ఉంటుంది అనమాట. కూరగాయల ఖర్చులకైనా వస్తూ ఉంటాయి అనేది ఇది ఒక ఆలోచనతో. ఇదనే కాదు, వేరే ఎక్కడైనా కూడా పెద్ద పెద్ద మిరప చెట్లలో అట్లాగైనా కూడా ఇంటి ఖర్చులైనా నడుస్తుంటాయి అనమాట. కూరగాయలు అవి పెట్టుకుంటే మనం కొనే పని లేకుండా బయట నుంచి మన వాటికి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగనే చేస్తారనమాట. ఇంకా సిటీస్లో లాగా టెర్రస్ గార్డెన్ అయితే అసలు అవసరమే లేదనమాట. పువ్వులు అయితే చాలా బాగున్నాయండి. ఇంక ఈ పండగల సీజన్ వస్తూ ఉంది కదండి, పువ్వులు అయితే బాగా సేల్ అవుతూ ఉంటాయి. అందులోనూ తోటల దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తూ ఉంటారండి. అందుబాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తోటల దగ్గర కొనండి, రైతుల దగ్గరే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for the watching. Bye.